ఏపీలో కూటమిలోని tdp జనసేనకు కొత్త చిక్కు వచ్చిపడింది. బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎన్డీఏ కూటమిగా ఏపీలో మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. కానీ ముస్లింలకు వ్యతిరేకంగా bjp లీడర్లు చేస్తున్న ప్రకటనలు మిగిలిన రెండు పార్టీలను ఇరకాటంలో పెడుతున్నాయి. కాంగ్రెస్ కూటమిని గెలిపిస్తే మీ ఆస్తులను ముస్లింలకు దోచిపెడతారని ప్రధాని నరేంద్ర modi ఎన్నికల సభలో కామెంట్ చేశారు. ముస్లింలకు ఉన్న నాలుగు శాతం రిజర్వేషన్ తొలగించి వాటిని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు పంపిణీ చేస్తామని హోంమంత్రి amit shah అన్నారు. ఈ రెండు స్టేట్మెంట్స్ పై ముస్లిం వర్గాలు మండిపడుతున్నాయి. ఏపీలో బీజేపీతో పొత్తు పెట్టుకున్న tdp జనసేన పైన ఈ ప్రకటనలు ప్రభావం చూపించబోతున్నాయి. ఏపీలో tdp కి ముస్లింల ఓట్ బ్యాంక్ బాగానే ఉంది. అయితే bjp ప్రకటనతో ముస్లింల ఓటర్లు ఎక్కువగా ఉండే నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థుల గెలుపోటములపై ప్రభావం పడుతుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. ఇలాంటిదేదో ముంచుకొస్తుందని బీజేపీతో పొత్తు వద్దని tdp సీనియర్లు ముందు నుంచి చెబుతూనే ఉన్నారు. కానీ కేంద్రంలో bjp అండలేకపోతే జగన్ను ఢీకొనడం కష్టమని భావించారు tdp అధినేత chandrababu నాయుడు. ఏపీలో ఎన్నికలు సక్రమంగా జరగకపోతే ఆ ఎఫెక్ట్ tdp పై పడుతుందని, అందుకే కేంద్రం అండతో పోలింగ్కి ఇబ్బంది రాకుండా చూసుకోవచ్చని అనుకున్నారు. ఇప్పుడు bjp ప్రకటనలతో బాబు ఇరుకున పడ్డారు. ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఎత్తేస్తామన్న bjp నాయకుల ప్రకటనను వైసీపీ క్యాష్ చేసుకుంటోంది. chandrababu దీనికి ఏం సమాధానం చెబుతారని ప్రశ్నిస్తున్నారు వైసీపీ నేతలు. పొత్తులో భాగంగా ఏపీలో కూడా ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తారా, bjp నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పోరాడతారా అని వైసీపీ లీడర్లు ప్రశ్నిస్తున్నారు. దాంతో tdp కి ఏం చేయాలో తెలియని పరిస్థితి ఏర్పడింది.